Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ దినము ఈ మధ్యాహ్న సమయంలో మనం మన బిడ్డల కొరకు ప్రార్థన చేద్దామండి. ఎందుకంటే దినములు చాలా చెడ్డగా ఉన్నాయి. పిల్లల్ని సాతానుడు చెరపట్టి వాడి ఇష్టమైన త్రోవల్లోకి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నాడు. కనుక క్రైస్తవ స్త్రీలుగా మన బిడ్డల కొరకు మనం ఎంతగానో ప్రార్థన చేయాలి, వారి కొరకు రోధించాలి, కన్నీరు కార్చాలి. కాబట్టి పిల్లల కొరకు, ఆ సమస్యల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దాని కొరకు ఒక వాక్యం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి మన కుటుంబాల్లో మన బిడ్డల కొరకు. కాబట్టి మీకు ఒక వాక్యం చెప్పి నేను చదివి వినిపిస్తాను. దాని గురించి మన ప్రార్థనలో నిత్యము కూడా బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 13వ వచనం. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. అంటే పిల్లలకి కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళు చదువులో కానివ్వండి, వాళ్ళ జాబ్స్లో కానివ్వండి, కొన్ని సమస్యలు ఉన్నప్పుడు ఆ ఆలోచనలు రాక తెలియక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఈ వాక్యాన్ని పెట్టి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు వారిలో దేవుని ఆలోచన కలిగి వారు ఆ ప్రాబ్లం నుంచి అది సాల్వ్ చేసుకోవటానికి దేవుని ఆత్మ వారికి ప్రేరేపణ ఇస్తుంది, వారికి ఆలోచన ఇస్తుంది. ఆ సమస్య నుంచి వారు ఈజీగా బయటపడతారు. కాబట్టి తల్లిదండ్రులుగా, స్త్రీలుగా మనం మన బిడ్డల కొరకు ఇలాగ వాక్యాలు ఎత్తిపట్టి అనుదినము మనం ప్రార్థన చేసినప్పుడు మన బిడ్డలు సమస్యలో నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి కొరకు అనుదినము మనం ప్రార్థన చేద్దాం. ఆమేన్.